Welcome to Gudimetla channel. ఈరోజు నేను చిన్న రసాలతో సంవత్సరం నిలవ ఉండే ఆవకాయ చెప్తున్నాను, చూడండి. కావలసిన పదార్థాలు: 15 మామిడికాయలు, కారం 500 గ్రాములు, 500 గ్రాములు ఆవపిండి, 500 గ్రాములు ఉప్పు, నువ్వుల నూనె కేజీన్నర, 50 గ్రాములు మెంతులు, వెల్లుల్లిపాయలు పావు కేజీ, పసుపు కొద్దిగా. కడిగి ఆరబెట్టిన మామిడికాయలు ఈ విధంగా ముక్కలు మీకు నచ్చిన విధంగా కొట్టించుకోండి. ఈ విధంగా కడుక్కున్న ముక్కలు జీడి తీసుకుని శుభ్రంగా పోపర వస్తున్న పోపర కూడా శుభ్రంగా తీసి బాగా తుడుచుకోవాలండి. తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. పొర తీసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నెతో కొలుచుకోవాలి. నిండా నిండా కొలుచుకోవాలండి. మేము 15 కాయలు తీసుకున్నాము, 2 గిన్నెలు ముక్కలు అయ్యాయి. ఇప్పుడు కారం కొలుచుకుందామండి. కారం 4 గ్లాసులు కారం, 4 గ్లాసులు ఆవపిండి, 3.5 ఉప్పు. ఈ మూడిట్లండి బాగా కలుపుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలుపుకున్నాక కొంచెం పసుపు, కొంచెం మెంతులు వేసి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దీనికోసం మేము బళ్ళారి కారం వాడుకున్నామండి. ఉప్పు ఇంట్లో ఆడుకుని కలుపుకుంటే బాగుంటుందండి. ఆవపిండి కూడా ఇంట్లో ఆడుకుని కలుపుకుంటే బాగుంటుందండి. ఇవన్నీ బాగా ఇలా కలుపుకోవాలండి. బాగా ఈ కలిపిన గుండంతా ఒక గిన్నెతో బాగా కొలుచుకోవాలండి నిండాను. ఇలా కొలుచుకున్న ఇది ఒక బేసిన్లో పోసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెకి కారానికి 2 గిన్నెలు ముక్కలండి. ఈ ముక్కలనండి ఇలా నూనె పోసుకుని బాగా నూనెలో కలపాలండి బాగాను. ఇలా నూనె పోసి బాగా అడుగు దించి బాగా పైకి కలిపి ఒక 10 నిమిషాలు ముక్కలు నూనె పట్టించి ఉంచాలండి. ఉంచితే ఇలాగా ఆవకాయ ముక్క మెత్తపడకుండా ఉంటుందండి మీకు. ఈ విధంగా ముక్కలు నూనె పట్టించి ఈ కారం కలిపిన గుండంతా పోసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంకొంచెం నూనె పడితే పోసుకోవాలి, బాగా కలపాలండి. ఈ ఊరగాయకి మేము నువ్వులు నూనె వాడుకున్నామండి. పల్లీలు కూడా వాడుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా ఈరోజే ఒలిచి పోసేసుకోవచ్చు అండి, కలుపుకోవచ్చు. కలుపుకుంటే లేదు మూడో రోజుని ఒలిచి పోసుకోవచ్చు. ఇంకా ఆయిల్ బాగా పోసి బాగా కలపాలండి. ఇలా బాగా కలిపి అడుగు బాగా ముక్కలకంతా కారం పట్టేట్టు కలుపుకుని ఈ విధంగా బాగా కలుపుకునండి. గాజు సీసా, గాజు జాడీలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకోవాలండి. ముందు లోపల ఒక లేయర్ కింద కలిపిన గుండ ఒక లేయర్ కింద వేసుకుని ఈ ఊరగాయ అంతా జాడీలో పెట్టుకోవాలండి.
ఇలానే చూపించిన విధంగా కలుపుకున్న ముక్కల్ని జాడీలో పెట్టుకోండి. లోపల జాడీలో సమంగా పెట్టండి. సమంగా నొక్కేయాలండి బాగాను, ఖాళీ లేకుండా బాగా నొక్కేయాలండి. తర్వాత మీరు జాడీని శుభ్రంగా ఆవకాయ పెట్టేటప్పుడు బాగా ఎండబెట్టి పెట్టుకోవాలి, తడి లేకుండా చూసుకోవాలి. చేతులు కానీ జాడీ కానీ. ఇలా నేను చూపించిన విధంగా శుభ్రంగా జాడీ అంతా పెట్టండి. ఇలా మూత పెట్టి గుడ్డ కట్టుకోవాలండి. మూడో రోజుని ఉల్లిపాయలు బాగా ఒలుచుకునండి. ఇలా పోసి బాగా కలపాలండి. బాగా అడుగు నుంచి బాగా కలపాలండి, లేకపోతే కలవదు. గరిటెలు అవి పెట్టి కలపకూడదు, చేతితో కలుపుకుంటే బాగా కలుస్తుందండి. ఈ విధంగా కలుపుకుని మళ్ళీ సమానంగా చేసి మూత పెట్టుకోవాలండి. కలిపిన ఊరగాయలు 3 రోజులు పక్కన పెట్టి మూడో రోజుని ఓపెన్ చేసి చూద్దామండి ఎలా ఉందో. ఇలా నూనె పైకి మనకి 2 అంగుళాల పైకి తేలాలండి. అలా తేలితే ఊరగాయ బూజు రాకుండా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక మాటకి బాగా అడుగు నుంచి బాగా కలపండి. కలిపి బాగా అడుగు నుంచి బాగా కలిపి గెరిటి కూడా లేకుండా బాగా చేతితో కలుపుకోవాలండి. కలిపి బాగా ఇది మా అత్తగారి కాలం నుంచి మేము ఇలాగే పెట్టుకుంటామండి. చాలామంది చాలా రకాలు చెప్తారు, మేము ఇలాగే చేసుకుంటాం. ఇలా సమంగా చేసుకుని సమంగా నొక్కండి. ఒక పాలిథిన్ కవరు వేసి పైన మూత పెట్టి ఈ విధంగా గుడ్డ కట్టుకుంటే మీకు ఏటికాడాది ఊరగాయ ఎర్రగా ఉంటుంది, ముక్క మెత్తపడదండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.